రోజు తన కృపావార్త కొరకు ఎదురు చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా తన యొక్క నిత్యమైన వాగ్దానముతో, అతి శ్రేష్టమైన దీవెనలతో మిమ్మలను ఆశీర్వదించునుగాక. దేవుని యొక్క వాక్యంలో చదవలసినటువంటి మాట ఏంటంటే, ఆయన దయగలిగిన వాడు. యేసు ప్రభువారు సిలువలో పలికిన మొదటి మాట లూకా సువార్త 23వ అధ్యాయము ఆయన 34వ వచనంలో మనం చదివినట్లయితే, ఆయన సిలువలో వేలాడుతూ ఆయన తండ్రితో చెప్తున్న మాట, ఆయనను కింద నుండి అపహాసం చేస్తున్నారు. దొంగల మధ్యలో వేలాడదీశారు. నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని కిందకు దిగు అని హేళన చేస్తూ ఉన్నారు. వీడంట దేవుని కుమారుడంట అని వాడు వీడని ఆయన్ని చాలా దోషమైన మాటలు మాట్లాడుతున్నారు. ఆయన వస్త్రాన్ని లాగివేసి ఆ వస్త్రాన్ని చీట్లు పంచుకున్నారు. ఒక దొంగ కూడా నువ్వు దేవుడి కుమారుడు అయితే నిన్ను నువ్వు రక్షించుకుని నన్ను కూడా రక్షించు అని ఆ దొంగ కూడా హేళనగా మాట్లాడుతున్నాడు. అప్పటికే యేసు ప్రభువారిని తన శరీరంలో రక్తం అంతా కూడా కార్చేశాడు. అప్పటికే ముళ్ళ కిరీటం పెట్టి తలలో రక్తం అంతా కారిపోతూ ఉంది. అప్పటికే ఆయన కొరడాతో ఆయన కొరడా దెబ్బలు కొట్టి, 40 కొరడా దెబ్బలు కొట్టి ఆయన వీపుని ఆయన నాగటి సారవలె దున్ని వేశారు. అయినప్పటికీ కూడా కాళ్ళలో చేతుల్లో మేకులు కొట్టి ఆ మేకుల మీద ఆయన మధ్యాహ్నం ఉదయం 9 గంటల నుంచి మధ్యాహ్నం 3 గంటల వరకు ఆయన సిలువలో వేలాడుతూ ఉన్నాడు. ఆ సమయంలో అందరూ ఇదిగో నువ్వు దేవుడు కుమారుడువా దిగిరా అని హేళన చేస్తామంటే ఆ యేసు ప్రభువారు ఒక మాట అన్నాడు. ఏమన్నా తెలుసండి? తండ్రి, వీరేమి చేయుచున్నారు వీరెరుగురు కనుక వీరిని క్షమించుమని ఆ తండ్రిని మీరందరి కోసం వేడుకుంటున్నాడు. నేను స్తోత్రం కలుగుతాను. యేసు ప్రభువు ఎంత గొప్ప మనసు అండి. ఆయన అంత చిత్రహింసలు పెట్టిన, హేళన చేస్తున్న తండ్రితో చెప్తున్నాడు, తండ్రి వారు అజ్ఞానంతో ఉన్నారు, నేను ఎందుకు సిలువ యాగము అయిపోతున్నానో వాళ్ళ రక్షణ కోసమే, వాళ్ళ శిక్ష నుండి తప్పించడం కోసమే, నిత్య నాశనానికి నరకానికి వెళ్లకుండా నేను వాళ్ళ నిత్య జీవితంలో నడిపించడం కోసమే, వాళ్ళ కోసం రక్షకుడుగా వచ్చినని వాళ్ళు గుర్తించలేకపోతున్నారు. తండ్రి వారిని క్షమించమని యేసు ప్రభువారు ఆ యేసు ప్రభువారు తండ్రిని క్షమాపణ కోరుకున్నాడు. ఆ సమయంలో జ్ఞాపకం చేసుకోండి, దేవుడు ఆయన తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగురు కనుక వీరిని క్షమించమని ఆయన క్షమాపణ కోరుకున్నాడు. క్రీస్తునందు ప్రియులారా, ఈరోజు మన జీవితాల్లో ఆ దేవుడు చేసిన త్యాగాన్ని ఒకసారి మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక తండ్రి ఆఫ్రికా దేశంలో ఒక నాయకుడు అన్నాడు. ఆయన ఆ పట్టణానికి, ఆ ప్రాంతానికి గొప్ప నాయకుడు. ఒక యవనస్తుడు ఆయన పరుగు పరుగున వస్తున్నాడు, ప్రాణభయంతో వస్తున్నాడు. వచ్చి, అయ్యా అదిగో వెనకాల వస్తున్నటువంటి వారు నన్ను చంపుటాకు వస్తున్నారు, నన్ను చంపేస్తారు, మీరు నన్ను కాపాడుతాను, మీరే నన్ను కాపాడాలి, మీరే నన్ను రక్షించాలి అని ఆ నాయకుడి కాళ్ళ మీద పడిపోయాడు. ఎప్పుడైతే నాయకుడు కాళ్ళ మీద పడిపోయాడో ఆ నాయకుడు అన్నాడు, నువ్వు భయపడకు, ఖచ్చితంగా నిన్ను నేను కాపాడుతాను, నిన్ను నేను కాపాడుతానని ఆ నాయకుడు తన యొద్దకు వచ్చినటువంటి ఆ యవనస్తుడికి వాగ్దానం చేశాడు. ఈలోపు ఆ ఊరు వారు అందరూ కర్రలు తీసుకుని, కత్తులు తీసుకుని వారందరూ వచ్చారు. వచ్చేవరకు ఆ నాయకుడు చెప్పాడు, మీరందరూ ఆగండి, అతన్ని ఏం చేయొద్దు, అతన్ని నేను కాపాడుతానని నేను వాగ్దానం చేశాను, మాట ఇచ్చాను, కాబట్టి మీరెవరు కూడా అతనికి హాని చేయటానికి వీలేదు అన్నాడు తండ్రి. ఆ నాయకుడు అన్నాడు. అప్పుడు వీరు అన్నారు, అయ్యా అసలు మీకు అర్థమవుతుందా, అతను చంపింది ఎవరో తెలుసా? అతడు చంపింది ఎవరినో తెలుసా? అతను ఒకరిని చంపి ఆయన పారిపోయి వస్తున్నాడు. అతడు చంపింది ఎవరినో తెలుసా? అతడు నీ కన్న కుమారుని చంపాడు, నీ కన్న కుమారుని చంపాడు. వాళ్ళిద్దరూ ఆటలాడుకున్నప్పుడు ఏదో గొడవలు వచ్చింది, చంపేశాడయ్యా. అలాంటి వాడు నువ్వు క్షమించడం ఏంటి అన్నప్పుడు ఆ నాయకుడు అలాగే కుప్ప కూలిపోయి పడిపోయాడు. కొంచెంసేపటికి ఆయన లేపిన తర్వాత అన్నాడు, సరే నా కుమారుడు చనిపోయాడు, నా కుమారుడు స్థానంలో ఇతన్ని నా కుమారుడుగా అంగీకరిస్తున్నాను. నా కుమారుడు చెందవలసిన ఆస్తి, నా కుమారుడు చెందవలసిన సమస్తాన్ని ఎత్తుకు నేను ఇస్తున్నాను. ఈ యవనస్తుడు గడ్డ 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 వణిగిపోయాడు. నన్ను చంపేస్తాడేమో, నన్ను నరికేస్తాడేమో అనుకున్నప్పుడు ఆ తండ్రి గట్టిగా పట్టుకుని ఏడుస్తూ, ఇవే నా కుమారుడు అని హత్తుకున్నాడు. ఆ ఊరు వాళ్ళందరూ ఆశ్చర్యపోయాడు. ఆ క్షణంలోనే అతను తన పాపాలు ఒప్పుకొని నన్ను క్షమించయ్యని పాదాలే పడిపోయాడు. ఆ తండ్రి తన హత్తుకుని ఇక్కడి నుంచి నీవే నా కుమారుడు అని హక్కును చేర్చుకున్నాడు ఆ తండ్రి. దేవునికి స్తోత్రం కలిగినగా. 2000 సంవత్సరాల క్రితం జరిగింది ఇదే.
మన పాపములను ఆ తండ్రి క్షమించి, ఆ తండ్రి మరణం నుండి మనం తప్పించి, ఈరోజు నా తండ్రి మనను చేసిన ప్రతి పాపమును, ప్రతి భక్తిహీనతను క్షమించి ఆ దేవుడు మనల్ని క్షమించాడు. ఈరోజు ఆయన శిక్ష నుండి తప్పించబడి ఈరోజు మన సంరక్షణలో ఉన్నాం. ఆ దేవుడితో యుగయుగాలు ఉండే గొప్ప భాగ్యాన్ని మనకిచ్చాడు. ఆ దేవుడికున్న కలిగిన సమస్త మనం అనుభవిస్తున్నాం. కాబట్టి ఆ తండ్రి యొక్క నీడలో, ఆ తండ్రి క్షమాపణలో నువ్వు బ్రతికినట్లయితే, నీ పాపములను ఆ తండ్రి దగ్గర ఒప్పుకున్నట్లయితే, మన భక్తిహీనతను ఒప్పుకున్నట్లయితే, ఆ తండ్రి నిన్ను క్షమించి ఆ తండ్రికి కలిగినవన్నీ కూడా నీ సొంతం చేస్తాడు. ఆ తండ్రి రాజ్యంలో నిన్ను చేర్చుకుంటాడు. యుగయుగాలు ఆ తండ్రితో ఉండే గొప్ప భాగ్యాన్ని నీకు ఇస్తాడు. అందుకనే తండ్రి వీరేమి చేస్తున్నారు వీరికి తెలియదు కనుక వీరిని క్షమించమని యేసు ప్రభు చెప్పినట్లుగా ఆ దేవుడు నిన్ను క్షమించి ఆయన గొప్ప ఆ తండ్రి యొక్క భాగ్యాన్ని, రాజ్యాన్ని, దేవుడు నీ కోసం సిద్ధపరిచిన సమస్త ఆశీర్వాదములను ఆ దేవుడిని అనుగ్రహించిన గాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించిన గాక.